హాయ్ అండి, COLOURS COOKING ఛానల్కి స్వాగతం. ఏం చేస్తున్నారండి? ఎలా ఉన్నారు? బాగుండారా? ఈరోజండి కొబ్బరి కారం కొబ్బరి కారం చేయబోతున్నా. చాలా బాగుంటుందండి. ఎండుమిరపకాయలు ఇరగ తీసి పెట్టుకున్నాను, ఇట్లా మధ్యలోకి తుంచి పెట్టుకున్నాను. ఈ విత్తనాలన్నీ ఇలా తీయాలండి. తీస్తే మనం కారం నూరుకునేటప్పుడు ఆ పచ్చిగా రాకుండా ఉంటాయి అన్నమాట. విత్తనాలు కూడా ఏగాలి. ఇలాగ కాయల్లాగా వేయొద్దు, ఇట్లా ఇరగ తీసుకుంటే లేదు ఆ విత్తనాలన్నీ ఇదిగో ఇలాగ వస్తాయి అన్నమాట. ఇదిగో అవి కూడా ఏగుతాయి, మనకి తినేటప్పుడు స్మెల్ బాగుంటుంది, పచ్చిగా లేకుండా ఉంటాయి విత్తనాలు. ఇలా అనుకోవాలండి. ఇలా అనుకుంటే ఆ విత్తనాలన్నీ వస్తాయి ఒక పక్కకి. తర్వాత అవి కూడా వేయించుకోవచ్చు. ఒక పది పదిహేను కాయలు దాకా తీసుకున్నానండి ఎండుమిరపకాయలు. ఎలా ఉన్నాయి చూడండి, ఎర్రగా. మొన్న ఊరి నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చా. గుంటూరు కాయలండి, ఎలా ఉన్నాయి చూడండి. సరేనా? రెండు కొబ్బరి చిప్పలండి, రెండు కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. నల్లపేడు అయితే బాగుంటుందండి కారానికి. ఆయిల్ నూనె నూనెగా వస్తుంది అనమాట నల్లపేడు. నల్లపేడు కొబ్బరి చిప్పలు, పైన స్కిన్ లేదు, నల్లగా వస్తుంది కొన్ని కొబ్బరి చిప్పలకి. అలాంటి తీసుకుంటే బాగుంటుంది. ఆయిల్ ఇలా తేలుతూ ఉంటుందండి, బాగుంటుంది అనమాట. అది నల్లపేడు తీసుకోండి మీకు దొరికితే, నాకు దొరకలేదు. వెల్లుల్లండి, ఈ పైన రెబ్బలు పొట్టు ఉంటుంది కదా, ఒలవకుండానే తీసుకోవాలి మనం. ఒలిస్తే బాగుండదండి, చుట్టుకొచ్చిద్ది కారం, బాగోదన్నమాట. నువ్వులు ఒక స్పూన్ నువ్వులు తీసుకున్నాను, స్మెల్ బాగుంటుందండి మనం తినేటప్పుడు. జీలకర్ర ఒక స్పూను, ఒక చిన్న స్పూను ధనియాలు. ధనియాలు ఎక్కువ పట్టవండి, కొబ్బరి కారం కదా. కరివేపాకు అండి, కరివేపాకు తీసుకున్నా. ఓకేనా? ఇక ఇంతేనండి. ఫస్ట్ ఈ వేయించుకుందాం నువ్వులు, జీలకర్ర, ధనియాలు. ధనియాలను జీలకర్ర వేసుకుందామండి. నువ్వులు తొందరగా ఏగుతాయి కదా. గిన్నె పెట్టుకున్నాను, వేడై వేడైంది గిన్నె. నువ్వులు తొందరగా ఎగుతాయండి. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుందాం.
కొబ్బరి కారం అండి చాలా బాగుంటుంది. మనకి ఇడ్లీలోకి, దోశల్లోకి, మళ్ళీ కూరలలోకండి, దొండకాయ ఫ్రైలోకి, బెండకాయ ఫ్రై, వంకాయ ఫ్రై, ఆలు fry, cabbage, cauliflower, capsicum fry, ఇలా ఫ్రైల్లోకి కొబ్బరి కారం చాలా బాగుంటుందండి. సిమ్లో పెట్టుకొని మాడనీయకుండా వేయించుకోవాలి. ఒక్క డ్రాప్ ఆయిల్ వేసుకుందాం, చక్కగా ఏగుతాయి. ఇప్పుడే కళ్ళు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటే ఉప్పు కూడా ఏగిద్ది అనమాట. మనకి ఏగు ఏగేటప్పుడు ఘాటు అనేది బయటకు వచ్చింది కదా మిరపకాయలో నుంచి, మనకు రాకుండా ఉంటుంది. పచ్చి వాసన లేకుండా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఈ ఏపుల్లోనే ఉంటుంది మనకి కారం అనే టేస్ట్. మాడిని అనుకో కారం బాగోదు, ఏగలేదనుకో పచ్చి పచ్చిగా ఉంటుంది కారం, బాగోదు అనమాట. బాగా మనం సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి కొబ్బరి కారం వేసుకొని ఒక్క బొట్టు నెయ్యి చొప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలాగా కొంచెం ఆయిల్ వేసుకుందాం, కొంచెం ఎక్కువ పట్టదండి. చూడండి, దగ్గరుండి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ మిరపకాయలు సీడ్స్ ఉన్నాయి కదా, విత్తనాలు ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసుకుందాం. అలాగే వేయించుకోవాలండి. మిరపకాయలు విత్తనాలు వేగలేదనుకో పచ్చి పచ్చిగా తగులుతాయి మనకు, అన్నం తినేటప్పుడైనా కూరల్లో వేసుకున్నా అలా తగులుతూ ఉంటాయి అన్నమాట. కొబ్బరి కారం చాలా టేస్ట్ ఉంటుందండి. రోట్లో చేసుకుంటే కారం ఇంకా బాగుంటుంది. రోలుండి రోట్లో చేసుకుంటే, మిక్సీలో కంటే కూడా రోట్లో బాగుంటుంది. కానీ సిటీలో ఉండే వాళ్ళకి రోళ్ళు అందరికీ దొరకవు కదండి. చూడండి ఎలా వేగినాయో. తర్వాత నువ్వులు వేసుకుందాం. నువ్వులు తొందరగా ఎగుతాయండి.
నువ్వులు ఎందుకు వేస్తున్నామంటే టేస్ట్ బాగుంటుంది. కొన్ని వేసాం కదా, కొబ్బరి కారంలో టేస్ట్ సూపర్గా ఉంటుంది. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, దగ్గరే ఉండి. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసుకుందాం. తీసి ప్లేట్లో పోసానండి. చల్లారాలన్నమాట, అవి వేడిగా వేసుకోవద్దు. తర్వాత కొబ్బరి ముక్కలు కూడా వేయించుకుందాం. ఏదన్నా స్మెల్ పాడు ఉంటుంది కదా, అది కూడా పోయిద్ది. కొబ్బరి ముక్కల్లో ఫ్రెష్ వేసుకోవాలండి, స్టాక్ ఉండ ఈ కొబ్బరి చిప్పలు వేసుకోవద్దు, ముక్కుడు వాసన వచ్చింది అనమాట కారం మళ్ళీ. ఇలాగా ఒక్కటే కొంచెం అలాగా సెక చూపిస్తే సిమ్లో పెట్టుకొని ఇలాగా చూయించుకుంటే సరిపోయిద్దండి. ఆఫ్ చేసుకుందాం. చూడండి చల్లారనియండి. మిరపకాయలు మిక్సీలు వేసుకుందాం. మిక్సీలు వేసుకొని మనం ఉప్పు కూడా వేసుకున్నాం కదండి ఇందాక, మిరపకాయలతోనే వేగినాయి కదా, ఉప్పు ఉప్పు వేసుకున్నాం, కళ్ళు ఉప్పు వేసాను అనమాట. ఉప్పు వేసుకున్నాం, జీలకర్ర, ధనియాలు, నువ్వులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసానండి. ఇది మిక్సీ పట్టుకొస్తాను. ఇవి కూడా చల్లారినాయి. ఇది సగం బడ వేసి వేసిన తర్వాత, సగం బడ మెదిగిన తర్వాత కారము, అప్పుడు ఈ కొబ్బరి వేసుకుందాం. సరేనా? ఇవి వేసుకొస్తానండి. చూడండి సగం మెదిగిందనమాట, కొంచెం పొలుగు పొలుగ్గా ఉంది. ఇప్పుడు ఈ ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుందాం. ఈ చల్లగా ఆరిపోయినాయి కదా, ఇవి వేసుకుందాం. ఇవి వేసిన తర్వాత అండి ఈ వెల్లుల్లి వేసుకుందాం. ఇది ఇలాగే ఉండాలి, పైన పొట్టు తీయొద్దండి. మనకు పొట్టు పన్నే కనిపిస్తూ ఉంటే టేస్ట్ బాగుంటుంది, కానీ చూడటానికి కూడా అందంగా ఉంటుంది అన్నమాట. కారం బాగుంటుంది. అన్నీ పైన పొట్టు అంతా తీసేసారనుకోండి మనకి అసలు టేస్టే తెలియదు అసలు. సరేనా? ఇది కూడా వేసుకొస్తానండి. చూడండి మిక్సీ వేసుకొచ్చానండి. వెల్లుల్లిపాయలు కూడా వేసి మిక్సీ వేసుకొచ్చాను. చూడండి ఎలా ఉందో. ఎక్కడన్నా ఒకటి వెల్లుల్లి రెబ్బ అలా తగులుతూ ఉంటే బాగుంటుంది అన్నమాట.
అదిరిపోయే వాసన వస్తుంది, మంచి స్మెల్ అండి. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఫ్రైల్లో కూడా వేసుకోవచ్చండి. ఎక్కువ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఏదైనా ఫ్రైలు చేసుకునేటప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది అన్నమాట. మేము ఎక్కువ అన్నంలోకే తింటామండి, దోశల్లోకి, ఇడ్లీల్లోకి. మరి బొంబాయి రవ్వ ఉంటుంది, ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, ఉప్మాలోకి మేము తెల్లరవ్వ ఉప్మా అంటాము. తెల్లరవ్వ ఉప్మాలోకి దీంట్లో బాగుంటుందండి. మళ్ళీ గోధుమ రవ్వ ఉప్మా ఉంటుంది చూడండి, దాంట్లోకి అంత టేస్ట్ ఉండదు అనమాట. ఓకేనా? ఓకేనండి, చూడండి ఎలా ఉందో కొబ్బరి కారం. ఇట్లా ఇట్లాగే ఉంటుందండి. శనగపప్పు కారం అయితేనే తెల్లగా ఉంటుంది కదా, కొబ్బరి కారం అయితేనేమో ఇలా ఉంటుంది. ఓకేనా? చిన్నుల్లిపాయలు అన్నీ వేసానండి, సూపర్గా ఉంది. సాల్ట్ కూడా చూసుకున్నాను, సరిపోయిందండి. వేడి వేడి అన్నంలో చాలా సూపర్గా ఉంటుంది. పప్పు అయిందండి, ఇక్కడ చూపినాను. పప్పు చేసుకున్నాం, బీరకాయ పప్పు చేసుకున్నానండి. పప్పు బీరకాయ పప్పు అయిందండి, రైస్ అయింది. ఫస్ట్ అంత అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి కొబ్బరి కారం వేసుకొని అంత నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నం బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. చింతపండు అసలు వేయొద్దండి, చింతపండు వేసుకోకూడదు దీంట్లో, సరేనా? ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు మనం ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఉంటాను, బాయ్ అండి.